ఆదోనిగా కొత్తగా ఈరోజు చార్జ్ తీసుకున్నాను. నేను ఇంతకుముందు ఇక్కడ రూరల్ సిఐగా పనిచేసినాను. తర్వాత ఈ జిల్లాలో వేరియస్ పోలీస్ స్టేషన్స్లో ఎస్ఐగా కూడా పనిచేసినాను. ఈ జిల్లా పైన నాకు అవగాహన ఉంది. తర్వాత ఈ ఛార్జ్ తీసుకున్న తర్వాత బేసిక్ పోలీసింగ్లో స్ట్రిక్ట్గా ఉంటామని చెప్పి, కఠినంగా వ్యవహరిస్తామని, ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకోకుండా, ఏదైనా జూదము, తర్వాత ఇలాంటి తాగుడు, ఇలాంటి వాటిపైన కూడా కఠినంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. రాష్ట్రంలో ఉన్న సమస్యలన్నింటినీ పరిష్కారం చేయడానికి నేను సర్వదా కృషి చేస్తానని, తర్వాత ఎలాంటి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకోకుండా శాంతి భద్రతలు పరిరక్షిస్తామని, తర్వాత ఏదైనా జూదము, మటక, తాగుడు, వీటన్నిటిపైన కూడా, సోషల్ ఈవిల్స్ పైన కూడా కఠిన చర్యలు ఉంటాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. నా పేరు సోమన్న.